డిజైన్లు చేయడం కానీ, కన్స్ట్రక్షన్ చేయడంలో కానీ, మెయింటెనెన్స్ చేయడంలో వైఫల్యం చెందింది కాబట్టి ఈ ప్రాజెక్టులు కుంగిపోయినాయి. దీనికి కారణం ప్రభుత్వమే. ఇందులో ఉన్న సాంకేతిక నిపుణులు తీసుకున్న సాంకేతిక పరమైన అంశాలు, టెక్నాలజీని చేంజ్ చేయడాన్ని, వీటన్నిటిని కూడా తప్పుపట్టింది అధ్యక్ష. ఈరోజు తప్పుపట్టిన ఎన్డీఎస్ఏ రిపోర్టును ఎన్డీఏ రిపోర్ట్ అంటాడు ఆయన. ఆయనకున్న తెలివితేటలన్నీ ఉపయోగించి ఈరోజు వారి ఈ విధంగా దీనికంత కారణం దీనికంత కారణం ఏంది అధ్యక్ష? రెండు వేల పదిహేనులో ఆయనకు ఖచ్చితంగా ఎవరో కళ్ళలో వచ్చి ఉంటాడు. ఒకప్పుడు ప్రపంచ దేశాలలో ఆగర్భ శ్రీమంతుడు నిజాం ప్రభు. నిజాం ప్రభువు కంటే శ్రీమంతుడు కావాలన్న కోరిక రెండు వందల ఇరవై సంవత్సరాలు ఈ ప్రాంతాన్ని, హైదరాబాదు రాజ్యాన్ని పరిపాలించిన నిజాం లాగా చంద్రశేఖరరావు గారు, ఆయన కొడుకు, ఆయన మనవడు, ఆయన తర్వాతి తరాలు ఓ రెండు వందల సంవత్సరాలు ఈ ప్రాంతాన్ని పరిపాలించడానికి, ప్రపంచంలో ఆగర్భ శ్రీమంతులు కావడానికి ఒక దురాశతోని దుర్బుద్ధితోని తుమ్మిడిహెట్టి దగ్గర నిర్మించాల్సిన ప్రాజెక్టును మేడిగడ్డకు తీసుకొచ్చిండు. మేడిగడ్డకు తీసుకొచ్చి నిర్మించిన ప్రాజెక్టు నాణ్యత లోపం వల్ల, నిర్వహణ వల్ల కుప్పగూలిపోయింది అధ్యక్ష. ఇవన్నీ కూడా మేం చెప్పింది కాదు అధ్యక్ష. వారి ప్రభుత్వంలోనే, వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే, ఆనాడు వాళ్ళ అధికారి బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడే మేడిగడ్డ బ్యారేజ్ నిర్మాణ లోపాలన్నీ బయటపడ్డాయి.